అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం సంచలనీయం. ఏపీ కేబినెట్ మరోసారి అయితే భేటీ కాబోతున్నారు. DA, PRC, ఐఆర్లపై ఉద్యోగులకు చిగురించిన ఆశలు అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్ మరోసారి భేటీ కాబోతుందండి. సో ప్రధానంగా చర్చించే అంశాలు ఏమిటంటే, సో ఇప్పటి వరకు కూడా చాలా కేబినెట్ భేటీలు అయితే జరిగాయండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రతి కేబినెట్ భేటీలోనూ కూడా ప్రభుత్వ ఉద్యోగులకు అప్డేట్స్ వస్తాయి. ఖచ్చితంగా నూతన పీఆర్సీకి సంబంధించి పీఆర్సీ పే స్కేల్స్, మధ్యంతర భృతి, డిఏ బకాయిలకు సంబంధించి ప్రతి క్యాబినెట్లోని నిర్ణయాలు తీసుకుంటారేమో అని చెప్పేసి ఉద్యోగులు చాలా అభిప్రాయపడ్డారు. అయితే ఇప్పటి వరకు కూడా ఏపీ ప్రభుత్వం ఎటువంటి డిసిషన్స్ ఉద్యోగులకు సంబంధించి తీసుకోలేదు. సో తాజాగా బడ్జెట్ని ప్రవేశపెట్టింది. బడ్జెట్లో భాగంగా ఉద్యోగులకు కొత్త పీఆర్సీకి సంబంధించి నిరాశ ఎదురైంది. అయితే ఈ తరుణంలో ఇప్పుడు మళ్ళీ క్యాబినెట్ భేటీ కాబోతుందండి. ఈ భేటీలో భాగంగా ఈసారి ఉద్యోగులకు ఎలాగైనా ఖచ్చితంగా అప్డేట్స్ అయితే వస్తాయి. కొత్త పీఆర్సీకి సంబంధించి ఫైల్స్ని వేగవంతం చేయడం, ఈలోగా మధ్యంతర భృతిని ప్రకటించడం, డిఏ బకాయిలు ఇవ్వడం వంటి అంశాలు చర్చకు వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలి మరోసారి సమావేశం కాబోతున్నట్లు తెలుస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారి అధ్యక్షతన భేటీ అయ్యే మంత్రిమండలి మొత్తం పద్నాలుగు అంశాలు అజెండాగా చర్చలు జరపబోతున్నట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగా ప్రైవేట్ విశ్వవిద్యాలయ చట్ట సవరణ బిల్లు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి బిల్లులకు మంత్రిమండలి ఆమోదం తెలపబోతుంది. అలాగే వివిధ సంస్థలకు భూ కేటాయింపులపై కేబినెట్ ఆమోదముద్ర వేయబోతున్నట్లు తెలుస్తుంది. మరోవైపు కుప్పంలో డిజిటల్ హెల్త్ కేంద్రం ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ పడబోతుంది. వైద్య ఆరోగ్య శాఖలో మూడు వందల డెబ్బై రెండు సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టుల భర్తీకి పచ్చ జెండా ఊపనున్నట్లు తెలుస్తుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది ఏపీ పర్యాటక విధానంపై మంత్రివర్గం కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. రాష్ట్రంలో పర్యాటక రంగాలను అభివృద్ధి చేసే పర్యాటకులు ఆకర్షించే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు సమాచారం. కాగా కూటమి ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు అయిన కాలంలోనే ఇప్పటికే పలుమార్లు భేటీ అయిన కేబినెట్ మంత్రులు వివిధ అంశాలకు సంబంధించి అనేక కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. సో కాబట్టి ఖచ్చితంగా పీఆర్సీ, డిఏ, ఐఆర్లపై ఈసారి క్యాబినెట్లో ఖచ్చితంగా అప్డేట్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఇటీవలే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కోర్టు కూడా ముగియడం జరిగింది. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా జరిగిపోయి ఈసారి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఖచ్చితంగా అప్డేట్స్ అయితే వస్తాయి. Thank you friends, have a nice day.